హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బూడిద గుమ్మడికాయ హల్వా. ఈ హల్వా చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి. ఈ హల్వా తినటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయంట. మీరు కూడా తప్పకుండా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఒక బూడిద గుమ్మడికాయని తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన ఉన్న చెక్కుని అలాగే విత్తనాలను కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తురిమేది తీసుకొని ఈ ముక్కలన్నింటినీ మొత్తం తురిమేసుకోవాలి. ఇలా తురిమిన గుమ్మడికాయ మిశ్రమాన్ని అంతా కప్పు కొలతతో కొలుచుకోవాలండి. మీరు ఈజీగా చక్కెర ఎంత వేయాలనేది ఈ కప్పుతో కొలుచుకుంటే మనకు ఐడియా ఉంటుంది. నాకు ఈ గుమ్మడికాయ తురుమంతా ఒక ఐదు కప్పులు వచ్చింది. దాన్ని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అది హీట్ అయ్యాక జీడిపప్పును వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇవి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా తురుముకున్న గుమ్మడికాయ మిశ్రమాన్ని వేసుకొని ముందు హై ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకోవాలి. కలుపుతూనే వేయించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. తర్వాత అంతా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండగా గుమ్మడికాయ తురుములోని వాటర్ అంతా తగ్గిపోతుంది. ఈ టైంలో చక్కెర వేసుకోవాలి. ఐదు కప్పుల గుమ్మడికాయ తురుముకి నాకు రెండు కప్పుల చక్కెర కరెక్ట్గా సరిపోయింది. మీరు ఎక్స్ట్రా తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తగ్గించుకోవచ్చు. ఇలా రెండు కప్పుల చక్కెరను వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేసాక బాగా కలుపుతూ ఉంటే చక్కెర కూడా కరగడం స్టార్ట్ అవుతుంది. కొద్దిసేపు మూత పెట్టి కూడా ఉడికించుకోవచ్చు. ఈ టైంలో ఏం అడుగంటదు. ఇలా మొత్తం చక్కెర కరిగిపోయి వాటర్ లాగా అయిపోతుంది కదా. దీన్ని కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మొత్తం నీరు తగ్గిపోయి దగ్గర పడటం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనం గరిటకున్న పాకాన్ని చేతితో తీసుకొని రుద్దితే బంకగా వచ్చిందంటే మనకు స్వీట్ రెడీ అయిపోయినట్లండి. మనం గులాబ్ జామ్ చేసేటప్పుడు ఎలా అయితే పంచదార పాకం జిడ్డుగా ఉంటుందో అలాగే ఈ స్వీట్ చేసినప్పుడు కూడా రావాలి. అప్పుడు కరెక్ట్గా హల్వా రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న కుంకుమ పువ్వు నీళ్ళను వేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఇది వేయటం వలన చక్కెర చల్లారాక గడ్డ కట్టకుండా ఉంటుందండి. అలాగే కొద్దిగా నెయ్యిని తీసుకొని నెయ్యి కూడా వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి, అలాగే ముందు వేయించి పెట్టుకున్న జీడిపప్పుని వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకుంటే మన హల్వా రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ హల్వా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని తీసుకొని సర్వ్ చేసుకొని తినడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది. కాబట్టి మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఒకసారి టేస్ట్ చేశారంటే మీరు ఖచ్చితంగా ఇష్టపడతారు. మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేయచ్చు. ఈ హల్వా బయట కూడా రెండు రోజులు ఉంటుందండి. మీకు పాడవుతుందని అనుమానం ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఎంతో టేస్టీ హల్వా చూసేశారు కదా, ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.